మీరు బ్రహ్మానందం గారి కోసం ప్రస్తావించారు. మీ ఇద్దరి కాంబినేషన్ సూపర్ హిట్ పేర్.
ఆ! అవును సార్.
<coughs> ఎలా అనిపిస్తది మీకు ఆయనతో అంటే కోఆర్డినేషన్ అవన్నీ?
అవును. చాలా బావుంటది సార్ అసలు.
హ్మ్.
అంటే ఆయనతో యాక్ట్ చేసినప్పుడు <chuckles> చాలా స్ట్రెయిట్‌గా ఉంటామనమాట.
ఓకే.
ఎందుకంటే ఆయన ఏసేస్తారు.
ఆ! ఓకే.
అక్కడ స్క్రిప్ట్‌లో రాసున్నయి ఏమి ఉండవండి.
ఓహో!
సో, ఆయన మాడతారు. "ఎళ్ళు, వాడు" అది అంటారు. అది స్క్రిప్ట్‌లో ఉండదు ఎళ్ళమని, వాడమని.
హ్మ్. ఆహా! ఓకే.
ఆ!
ఓకే. ఓకే.
అవేమి ఉండవు.
ఆయన స్పాంటేనియస్‌గా యాడ్ చేస్తారు.
డైలాగులుంటాయి అంతే. యాడ్ చేస్తారు.
ఓకే.
ఆ! యాడ్ చేసినప్పుడు వాడు అంటే ఆ!
ఓకే. అవును. ఎక్స్‌ప్రెషన్.
ఇట్లా ఆ చిన్న చిన్న ఎక్స్‌ప్రెషన్స్.
ఓకే.
మళ్ళీ ఆయన ఏదైనా "ఏయ్! నిన్ను కొట్టానంటే" అయ్యయ్యో! కొట్టకండి అని.
అవునవునవును.
సో, ఇలాంటివి మేమే యాడ్ చేస్తామండి. ఆయన యాక్షన్, నా రియాక్షన్ ఉంటది.
ఓహో! <chuckles> ఓకే.
ఆయనకి నాకు, కోవై సరళ గారికి నాకు బాగా ఇదైనాయండి.
అవును. అవును.
ఆయన పక్కన. ఆయన కూడా అంటారు, "మీరిద్దరూ నా పక్కన అసలు పోటా పోటీనే.
అవును. అవును.
మీరొస్తే కనుక నేను కూడా ఆ టెన్షన్‌లో ఉండాల్సొస్తుంది" అని.
అవును. అవును.
అలాగే ఆయన ఉన్నప్పుడు మేము కూడా అంతే ఇదిగా బాగా అండి.
కామెడీ బాగా పండింది.
బాగా క్యారెక్టర్స్ కూడా అంత మంచి రాసేవాళ్ళు సార్ అప్పుడు.
మీరు మీ కాంబినేషన్స్‌లో. అవును. రైట్.
ఇప్పుడెక్కడున్నాయి సార్?
అవును.
అన్నీ హీరోనే చేసేస్తున్నారు. అన్నీ హీరోయినే చేసేస్తుంది.
కరెక్టే. <chuckles> రైట్. రైట్.
ఇప్పుడు అంత మంచి క్యారెక్టర్స్ లేవు. మరి భగవంతుడి దయ వల్ల ఫ్యూచర్‌లో రావాలని కోరుకుందాం.
ఓకే.
ఎందుకంటే నేను యాక్ట్ చేయాలనుకుంటున్నాను గనక.
హ్మ్.
<chuckles>
రైట్. అంటే ఇంక మీరు 10 TV వేదికగా చెప్తున్నారు ఇంకా I am ready for acting అని.
Yes sir. Yes sir.
హ్మ్.
ఎందుకంటే